పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో తొంభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఏడు రూపాయలు పచ్చిమిర్చి నలభై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదిహేడు రూపాయలు వరి వంకాయ పన్నెండు రూపాయలు ఉజాల వంకాయ పదమూడు రూపాయలు పాలెం వంకాయ పద్దెనిమిది రూపాయలు కాకరకాయ పదహారు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

भाई शकले ठीक है साइड कर देता हूं हां मैं दे दूंगा ऊपर आ रहे पर इसको नहीं खाई है ये मैंने बोला हां अपना पूरा हां मेरा मेरा मेरा

નહી નો ટાઈ